గట్టి కొట్టమా. నీ అమ్మ రట్టెం కొట్టు, నీ అమ్మ రట్టెం కొట్టు. నీ అమ్మ నన్ను కొట్టాను కాదు, రట్టెం చేయమనింది.
నేను బూకూర ఆడతాను, రన్ చేసేది కనపడదా?
ఏం ఘోరము, ఏం కథ ఇది?
బేబీ బేబీ ఒక ఫోటో దిగుదాం, సెల్ఫీ ప్లీజ్. ఏమైంది రా ఒక పెట్టినావు?
ఏం లేదు బేబీ, దొడ్డి వచ్చినట్టు అవుతుంది, దొడ్డి వచ్చినట్టు అవుతుంది.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
I have a boyfriend. Help! Help! Please help!
Boyfriend? Boyfriend? Where is your boyfriend? Where is your boyfriend? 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 Boyfriend?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఒక సబ్బియవా?
సంతూర్ సంతూర్.
అయ్యో ఇది మా అత్తగారు ఊరు, అయ్యో ఇది మా అత్తగారు ఊరు, మా సొంతూరు మసీదు కూడా.
ఏం ఘోరము, ఏం కథ ఇది?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అరే ఇంత పెద్ద బండి ఏమైనా రోడ్డు మీద ఉన్నది? పోనీ నీకేంది సోషల్ రెస్పాన్సిబిలిటీ మా మాట్లాడద్దు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అరే అందులో ఉండకరా, కుక్కర్లో వండుదాం, రెండు విజిల్ ఉడికిపోతుంది రైసు.
ఏదిరా ఉడకలేదు కదా.
నీ వల్ల ఉత్సాహం మూడు మొత్తం సంకనాకిపోయింది.
అక్క నిన్ను కాదని బాబా అదే బండి మీద వేరే దాంతో వేయండి.
पीछे देखो, पीछे पीछे तो देखो।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
Hello.
Fantastic, super, mind blowing, unbelievable.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అమ్మ జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ভাই কয়টা বাজে? ভাই গরুটা তো নষ্ট। হে ప్రభు, হে ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంది.
మనోహర్ భాయ్ కైసే హో?
ఏమైందిరా?
చోలు రే, చోలు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మా గోవా వెళ్తున్నాం, వస్తా?
పదండి రా, పదండి.
మనిషి పదివేలు మరి, మనిషి పదివేలు మరి.
పదండి రా, పదండి.
మీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఇదేమో టైంలో వర్షం పడుతుంది, నా జోలో పైసలు మళ్ళీ తడిచిపోతారా?
ఒకసారి చూసుకో, తడిసిందో లేదు.
పైసలు ఇక్కడ నర్రా, జల్దీ నర్రా
నర్రా నర్రా. పైసలు చూడు, తడిసిందో లేదు, జల్దీ చూడు.
చూస్తున్నా ఆగురా. ఆ తరవలేదురా, ఆ తరవలేదురా.
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
బయట.
ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి రెడ్ అయ్యి గ్రీన్ అయ్యి ఆఖరిని ఆరెంజ్ అవుతుందో అల్లేరా అమ్మాయిలు.
అరే మచా, నన్ను ఎవరో కొడతానారా?
ఫైవ్ మినిట్స్ రా, వచ్చేస్తా.
అరే మచ్చా, ఆడినవరా? ఇంకా రాలేదురా.
రెండు నిమిషాలు మచ్చా, వచ్చేస్తాను.
రే బిన్నా రారా రే, నా పని అయిపోయి రే.
ముందరే ఉన్నా మచ్చా, రెండు నిమిషాలు వచ్చేస్తా. వచ్చేసి వచ్చేసి మచ్చా.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
ఒక సబ్బియావా?
సంతూర్.
అయ్యో, ఇది మా అత్తగారి ఇల్లు, మా సొంతూరు పెదరేవల్లి.
ఏం ఘోరము, ఏం ఈ కథ ఇది?
గిట్ట తయారైందే మీరు అంతా.